Welcome to the multimate game show.
అది అల్టిమేట్ గేమ్ షోనే.
నా షో నా ఇష్టం, మీకు కోటి కావాలా వద్దా?
కావాలి కావాలి.
అయితే షో వరకు డిస్టర్బ్ చేయకండి.
నువ్వు ఉండు సంజ, కోట్లు కోట్లు ముందున్నాయంటే నీ తొక్కలో డౌట్లేని అడుగుతావు.
Welcome to the multimate game show, చారుతో కోటి. ఈ రోజు మన షోలో పార్టిసిపేట్ చేస్తున్నారు రాజుగారు మరియు సంధ్య అమ్మగారు. అమ్మగారు, ఈ గేమ్ షో ఆడడం మీకు ఎట్టా అనిపిస్తుంది?
ఇదేంటిది, గేమ్ స్టార్ట్ చేయకుండానే రేటింగ్ అడుగుతుంది?
ఆప్షన్ వన్ చాలా బాగుంది, ఆప్షన్ టూ చాలా చాలా బాగుంది, ఆప్షన్ త్రీ చాలా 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 బాగుంది, option four all the above.
అసలు వీటిని క్వశ్చన్స్ అంటారా ఎవరైనా?
ఇదిగో చారు, కనీసం క్వశ్చన్ స్టార్ట్ చేస్తున్నానని ఎందుకు చెప్పలేదు?
మనకంత టైం లేదమ్మగారు, ఎప్పుడో పదింటికి అయిపోవాల్సిన షో మీ లేజినెస్ వల్ల లేట్ అయింది. రూల్స్ అన్ని తర్వాత చెప్తా కానీ ముందు ఆన్సర్ చెప్పండి.
Option four.
Correct answer. Next question, మీరు ఒకవేళ కోటి రూపాయలు గెలిస్తే ఏం చేస్తారు?
ముందు అప్పులు తీర్చుకుంటా, మంచి కారు కొనుక్కుంటా, తర్వాత త్రీ బిహెచ్కే ఫ్లాట్ కొనుక్కుంటా.
ఏ ఆపండి సార్, ఆప్షన్ తిట్టగా ఆత్రం ఎందుకు?
ఏంటి వీటికి కూడా ఆప్షన్సా? మా డబ్బులు మా ఇష్టం, మా నచ్చని కొనుక్కుంటా, నీకెందుకు?
ఆప్షన్ వన్ పని మనిషి సంఘానికి డొనేట్ చేస్తాం. ఆప్షన్ టూ ఇటువంటి పోటీలు ఇంకా పెట్టేందుకు పని మనిషి సంఘానికి ఇచ్చి ఎంకరేజ్ చేస్తాం. ఆప్షన్ త్రీ పని మనిషికి బోనస్ ఇస్తాం. Option four all the above.
వస్తే చారు, ఇవి అసలు ఆప్షన్సేనా? అన్ని ఆప్షన్స్కి ఒకటే మీనింగ్ అయితే ఇంకా ఆప్షన్స్ ఎందుకు?
అయినా వచ్చిన డబ్బులను పని మనిషికి ఇచ్చిస్తే మేమెందుకు గేమ్స్లో పార్టిసిపేట్ చేయడం?
చిచి, మీలో స్పోర్టివ్నెస్ లేదు సార్. బాబు కెమెరా ఆపాయమ్మా. అయినా అమ్మగారు మీరు బ్రెయిన్ వాడరా?
వస్తే చారు, ఏంటి తిడుతున్నావు?
మరి తిట్టక కోటి రూపాయలు వస్తారా ముర్రా అంటే వినరే?
అసలు నువ్వు అడిగే ఆప్షన్స్లో వచ్చేది ఎక్కడుంది?
అమ్మగారు ఇవన్నీ జస్ట్ ఆప్షన్స్, మీకు కోటి రూపాయలు వచ్చిన తర్వాత మీకు ఇష్టం వచ్చింది చేయొచ్చు.
అలా అయితే okay.
Okay, start camera. Answer చెప్పండి sir.
Option four.
Correct answer. అమ్మగారు నెక్స్ట్ క్వశ్చన్ చాలా టఫ్, జాగ్రత్తగా ఆడాలి.
Okay okay,
Charusheela పని ఎలా చేస్తుంది?
అసలు చారుశీల పనిచేస్తేగా ఎలా పనిచేస్తుంది చెప్పడానికి?
రాజుగారు.
ఏంటి నువ్వు వరిస్తే భయపడరు ఇక్కడ, ఇది గేమ్ షో, మేమంతా నిజమే చెప్తాం ఇక్కడ. సంజ, చారుని చూస్తే భయమేస్తుంది, నన్ను చంపేస్తుందేమోనని.
ఆప్షన్స్ ఉంటాయేమోలే రాజు.
అవునవును చెప్పు చారు.
ఆప్షన్ వన్ పని చేస్తుంది, ఆప్షన్ టూ బాగా పనిచేస్తుంది, ఆప్షన్ త్రీ చాలా బాగా పనిచేస్తుంది, option four ఆ కరెక్ట్ ఆన్సర్.
All the above. నాకేదో డౌట్ కొడుతుంది రాజు, ఇది గేమ్ మనతో ఆడుకుంటుందేమోనని.
చెప్పింది నేను, ఎందుకని డౌట్లు?
ఏహే అది కాదు, అది గేమ్ మనతోనే ఆడుకుంటుందేమోనని డౌట్ కొడుతుంది.
నీకన్ని డౌట్లే. నువ్వు అడిగి చారు.
కంగారు పడకండి సార్, క్వశ్చన్ రెడీ చేయాలి. చిన్న బ్రేక్ తీసుకుందాం.
ఇప్పుడు క్వశ్చన్స్ రెడీ చేయడమేంటే?
అంటే అమ్మగారు క్వశ్చన్స్ చాలా టఫ్గా ఉన్నాయి, ఈజీ చేద్దామని నేనే మారుతున్నా.
అవునవును, ఇలాంటి కష్టమైన క్వశ్చన్స్ నేనెప్పుడు చూడలేదు.
Ready ready. Next question, ఇంట్లో ఎవరి వంట బాగుంటుంది?
ఇంకెవరిది? నీదే.
అంటే నా వంట బాగోదా?
అలా కాదు, నీ వంట బాగుంటుంది కానీ నువ్వు చేస్తే కదా బాగుంటుంది.
అయినా చారుకి జీతం ఇస్తూ నేనెందుకు వంట చేస్తాను?
నేను చెప్పింది కూడా అదే. ఇప్పుడు దాని ఎదురుగా నీ వంట బాగుంటుందని చెప్పాను అనుకో, రేపు నుంచి వంట చేయడం మానేస్తుంది, అందుకే అలా చెప్పా.
చారు, నువ్వు ఆప్షన్స్ చెప్పు.
ఇంకా ఆప్షన్లు ఎందుకు సార్, కరెక్ట్ ఆన్సర్ చెప్పారుగా. ఇంతటితో గేమ్ అయిపోయింది.
అప్పుడే అయిపోయిందా?
అడిగిందే ఫోర్ క్వశ్చన్స్, అప్పుడే అయిపోయిందా?
ఎన్ని క్వశ్చన్లు అడిగామన్నది కాదు, ఎన్ని కరెక్ట్ ఆన్సర్లు చెప్పావన్నది ముఖ్యం.